వెంకటాచలం మండలం నాగంబోట్ల వారి కండ్రిగ గిరిజనులు తమ భూమి విషయంలో తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దశాబ్దాలుగా తాము సాగు చేసుకుంటున్న భూమిని ఒక ప్రైవేటు వ్యక్తి ఆక్రమించి రోడ్డు వేసి విగ్రహం ఏర్పాటు చేస్తున్నారని వారు వాపోతున్నారు. తమకు గత ప్రభుత్వాలు ఇచ్చిన పట్టా భూములకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు. వెంకటాచలం మండలం సర్వేపల్లి పంచాయతీ పరిధిలోని నాగంబోట్ల వారి కండ్రిగ ఇక్కడ గిరిజనులు తమ భూమి విషయంలో పడుతున్న కష్టాలు అన్ని ఇన్ని కావు. గడిచిన ప్రభుత్వాలు తమకు ఇచ్చిన పట్టాలు ఆధారంగా ఎన్నో సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్న ఈ భూమిని విజయరాజు అనే వ్యక్తి ఆక్రమిస్తున్నారని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఆ భూమి తనదంటూ ఏకంగా రోడ్డు వేయటమే కాక ఒక విగ్రహాన్ని కూడా నిర్మిస్తున్నారని వారు తెలిపారు. ఆ అన్యాయాన్ని అడ్డుకునేందుకు తాము అక్కడికి వెళ్ళగా సదరు వ్యక్తి తమపై కేసులు పెట్టి పోలీస్ స్టేషన్కు తీసుకువచ్చారని గిరిజనులు కన్నీరు పెట్టుకుంటున్నారు. తాము నిజమైన పట్టాదారులుగా ఈ భూమి తమదేనని, తమకు గిరిజనులుగా న్యాయం చేయాలని వారు కోరుతున్నారు. ఈ విషయంపై వారు నేరుగా తహసీల్దార్ను ఆశ్రయించారు. గిరిజనుల విన్నపాన్ని స్వీకరించిన తహసీల్దార్ దీనిపై తాము విచారణ జరిపి న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. అయితే ఆ విచారణ పూర్తయ్యే వరకు ఇరు వర్గాలు కూడా భూమి జోలికి వెళ్లొద్దని ఆదేశించారు. తహసీల్దార్ హామీ ఇచ్చినా తమకు వెంటనే న్యాయం జరగాలని, తమ సాగు భూములను కాపాడాలని నాగంబోట్ల వారి కండ్రిగ గిరిజనులు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
నిన్న సాయంత్రం వేరే విజయరామరాజు అనే వ్యక్తి వచ్చి అక్కడ అక్రమంగా ఎవరికైతే గిరిజన కుటుంబాలకి గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేసిందో ఆ ల్యాండ్లో నుంచి గ్రావెల్ రోడ్డు వేసి ఉన్నారని, అక్కడ వేరే వాళ్ళ ఎవరో వాళ్ళకి సంబంధించిన విగ్రహం వాళ్ళ ల్యాండ్లో పెడుతున్నారని ఒక మాకు ఒక అబ్జెక్షన్ అనేది రైజ్ చేయడం జరిగింది. దాని మీద వీళ్ళందరికీ కూడా ఫర్దర్గా నోటీసులు ఇచ్చేసి ఆ విజయరామరాజు అనే వ్యక్తికి వీళ్ళకి సంబంధించి నోటీసులు ఇచ్చి రికార్డులన్నీ పరిశీలించి తదుపరి చర్యలు తీసుకుంటామని, అప్పుడు వరకు ఎవరు కూడా ఆ ఫీల్డ్లోకి ఆ ల్యాండ్లోకి దిగొద్దని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇరువురు కూడా అధికారుల యొక్క ఆదేశాలని పరిగణలోకి తీసుకొని వాటిలోకి దిగకుండా ఉండాలని మా విఆర్ఏలని మా విఆర్ఓలను కూడా అక్కడ కాపలాగా పెడుతూ ఎక్కడ సమస్య లేకుండా చూసుకుంటామని, అదేవిధంగా పోలీసుల వారికి కూడా తగు సూచనలు ఇవ్వడం జరిగింది. ల్యాండ్ మీద కావచ్చు, ఆ ఊరి మీద కావచ్చు. కాబట్టి ఈ విషయాలను అందరూ ఆ విలేజ్ వాళ్ళు, విజయరామరాజు వాళ్ళు గ్రహించుకోవాలని తెలియజేయడం.
మాది సర్వేపల్లి గ్రామం, ఎన్బియు కండ్రిగ గ్రామస్తుల గిరిజనులు మేము. మాకు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ముప్పై ఎకరాల భూమిని అయితే ఇవ్వడం జరిగింది. ఈ ముప్పై ఎకరాల భూమిని మా గ్రామస్తులందరూ ముప్పై మంది తీసుకొని అలా కాదు అని మళ్ళీ గ్రామంలో ఉండేటువంటి ప్రతి కుటుంబం నూట ఇరవై కుటుంబాలకి ఇరవై సెంట్లు లెక్కన ముప్పై ఎకరాలు పంచుకొని మాకు చేసుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా పెసలు చల్లారు, నువ్వులు చల్లారు, అన్నీ చల్లుకొని ఇప్పుడు సాగుబడిలో చేసుకొని గత ఇరవై సంవత్సరాల నుంచి వరి పెట్టుకొని మాకు ఐటీడీఏ ద్వారా రెండు ఇంజిన్లు కూడా ఇచ్చారు వరి పండించుకోవడానికి. నీళ్ళ సౌకర్యం లేదంటే ఐటీడీఏ ఆఫీస్ నుంచి అప్పుడు పీఓ సుబ్రహ్మణ్యం సార్ అనుకుంటాను, ఆ సార్ ద్వారా రెండు ఇంజిన్లు కూడా ఇవ్వడం జరిగింది. ఈ రెండు ఇంజిన్లతో మేము వరి పెట్టుకుని వరి పండించుకుంటా ఉన్నాం. ఆ రోజు నుంచి తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు చుక్కల భూములకు పట్టాలని చెప్పి మాకు ఈ పట్టాలు ఇవ్వడం జరిగింది, పట్టాలు ఇచ్చారు. తర్వాత వైసీపీ గవర్నమెంట్లో కొంతమంది కొంతమందికి రాని వాళ్ళకి మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో ఈ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా రెండు పట్టాలు మా దగ్గర ఉండే నూట ఇరవై మందికి ఈ పట్టాలు అయితే ఉన్నాయి. అది కాకుండా ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఎవరో ఒకరు ప్రతి ఒక్క దానికి సంబంధించి మా భూమి మాదని చెప్పి మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఈ విధంగా బెదిరించి భయభ్రాంతులకు చేసి ఏదో ఒక విధంగా మమ్మల్ని భయపెడతా ఉన్నారు, ఆ పొలం మాది మాది అని చెప్పి. దాని తర్వాత రెండు వేల పదిలో దీని మీద కమిషన్ వేసి ఈ భూమి మీది అని చెప్పి హద్దులు నిర్మించి మాకు ఒక దానికి సంబంధించిన ఒక మ్యాప్ కూడా ఇవ్వడం జరిగింది గవర్నమెంట్ తరఫు నుంచి. గవర్నమెంట్ సర్వేరు ఆ రోజు జిల్లా అధికారులు అందరూ వచ్చి దా మ్యాప్ని చూసి ఈ భూమి మీది, ఎవరికి కూడా సంబంధం లేదని చెప్పారు. ఈ నూట ఇరవై మంది పేర్లు కూడా ఆన్లైన్లో ఉన్నాయి. ఈ రోజు కూడా వన్ బిల్ రావడం జరుగుతుంది. ఈ వన్ బిల్ ద్వారానే అందరికీ వైసీపీ గవర్నమెంట్లో రైతు భరోసా వచ్చింది. ఇప్పుడు అన్నదాత సుఖీభవ అని చెప్పి మొన్న రిలీజ్ చేసిన ఏడు వేల రూపాయలు, ఐదు వేలు అన్నదాత సుఖీభవ, రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ అందరికి రావడం అయితే జరుగుతూ ఉంది. కానీ ఇప్పుడు కూడా ఈ భూమి మాది అని చెప్పి ఇప్పుడు ఇంకొక అతను విజయరాజ్ అనే వ్యక్తి ఈ భూమి మాది అని చెప్పి మా మీదకి వచ్చి దౌర్జన్యం చేసి ఆ పొలం గుండా దారేయడం, ఆడ విగ్రహాలు కట్టడం అలాంటివి జరుగుతూ ఉంది. దయచేసి మా గిరిజనులకి న్యాయం చేసి ఈ భూమి మాదా కాదనేది వాళ్ళకి ద్వారా మా సమక్షంలో నిరూపించి వాళ్ళని ఇకనైనా మా జోలికి రాకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మా గిరిజనులందరూ రోజు కూలీ చేసుకుని బతికేవాళ్ళు ఈ రోజు కూడా అన్ని పనులు మానుకొని ఈ రోజు నిన్న ఇదే పని మీద తిరుగుతున్నారు. ఏదో పూటకు కూలి చేసుకుని తినేవాళ్ళు. మాకు న్యాయం చేయాలని చెప్పి మరీ మరీ అందరినీ కోరుతున్నాం. ఈ విషయం మీద ఎంఆర్ఓ గారికి ఫిర్యాదు చేయడం నిన్న వచ్చి చేసాము. దారి పోసారు, మా పొలం గుండా ఇట్లా బాట అయితే వేసుకున్నారు. మా పొలానికి మధ్యలో వాళ్ళకి మూడు ఎకరాలు పట్టా ఉంది. దాంట్లోకి మేము ఒక సైడు వాళ్ళకి పోవడానికి దారి అయితే ఇచ్చాము. ఆ దారి కూడా మేమే చేసి ఇచ్చాము, వాళ్ళ ఖర్చు లేకుండా మా సొంత నిధులతో మా ఖర్చు పెట్టుకొని మేము అందరం తలా ఒక రూపాయి వేసుకొని వాళ్ళకి దారి అయితే ఆ దారి కాకుండా వాళ్ళు మధ్యలో వాళ్ళ సొంతంగా నిన్న దారి వేయడం జరిగింది. అది నిన్న ఎంఆర్ఓ సార్ గారికి నిన్న వచ్చి అర్జీ ఇచ్చుకొని చెప్పాము. మీ స్థలంలో వాళ్ళు దారి వేస్తా ఉంటే మీరు ఏం చేస్తున్నారు, తీసేసిండి అని చెప్పి ఎంఆర్ఓ సార్ చెప్పారు. ఈరోజు ఉదయం మా గ్రామస్తులు అందరం కలుసుకుని వెళ్ళి ఈరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఆ మట్టి అయితే తీసేయడం జరిగింది. వీళ్ళు మళ్ళీ ఆ భూమికి సంబంధించిన వాళ్ళు వచ్చి ఈరోజు మా మీద హడావిడిగా చేసి మా అందరినీ ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇక్కడికి తీసుకువస్తా కూడా మమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకోపోతున్నారు కానీ ఎంఆర్ఓ ఆఫీస్కి తీసుకురాలేదు. మేము బలవంతంగా ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వచ్చి సారు ఎంఆర్ఓ గారికి తెలిసి తెలియజేసుకున్నాం. సారు దీని మీద పరిష్కరించి మీకు న్యాయం చేస్తామని చెప్పి మాకు భరోసా ఇచ్చారు. అది కాకుండా అదే పొలంలో తిరువీధుల వెంకటరత్నం అనే వ్యక్తి చనిపోయి ఉన్నాడు. ఈ భూమి ఫస్ట్ నుంచి పోరాడుతుంది అతనే. ఆయన విగ్రహం పెట్టడానికి అక్కడ శంకుస్థాపన చేసి ఇప్పుడు కడతా ఉన్నారు. దాన్ని ఆపమని కూడా మేము చెప్తే పోలీస్ అధికారులు కూడా ఆపకుండా మమ్మల్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు దాన్ని ఆపేయమంటున్నారు. అది ఎంతవరకు జరిగింది అనేది కూడా మాకు తెలియదు. ఈ నుంచి అక్కడికి వెళ్తే కానీ మాకు ఆ విషయం తెలియదు. ఇవన్నీ దృష్టిలో మాకు ఎంఆర్ఓ గారు మాకు భరోసా ఇచ్చాడు. మాకు న్యాయం జరగదని ఆశిస్తూ మీ అందరికీ మళ్ళీ ఒకసారి తెలియజేస్తాను.
ఇరవై సంవత్సరాల నుంచి చేసుకుంటానే ఉన్నాము. రైతు భరోసా పడుతుంది, అన్నీ చేసేస్తున్నాం, చేసుకుంటున్నాం, చేద్దాం చేసుకుంటున్నాం. కొన్ని రోజులు మినుము జల్లుకున్నాం. అట్ట లేకోకుండా మా పెద్దోళ్ళు కాడ అయిపోయినారు, చనిపోయినారు అందరూ.
మమ్మల్ని అందరూ
మా బిడ్డల్ని మమ్మల్ని సాధిస్తూ ఉన్నారు. రైతు భరోసా పడుతుంది, అన్ని పడుతుంది. అన్ని పడినప్పుడు మాకు ఎందుకు హక్కు లేకోకుండా పోతుంది అని మేము బాధలు పడి మేము పనులు పోయేవాళ్ళు, నిద్రలేసి ఆడవాళ్ళు మగవాళ్ళు పనులు చేసుకొని బతికేవాళ్ళు, బిడ్డల్ని చదివించుకుంటా చేసుకుంటుండేవాళ్ళు.
మమ్మల్ని ఏమేమి పెంచలేని
ఈరోజు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరమే ఆగిపోయేసి ఏంది జీవితాంతం పెద్దవాళ్ళు పోయినారు, మనము మనమైనా చేసుకుందాం, మనకు అవుతుందా అనే నేను మేమందరమే వచ్చాము
అదే తగలబెట్టి వాళ్ళని కొట్టారంట, నిజమేనా?
లేదు సార్, మేము ఆ మాటలు కూడా
అనే వాళ్ళు చెప్తుంటారు. అందువల్ల మేము కూడా చెప్పాము, మేము అసలు ఆడ పోయింది తగలపెట్టలా చేయలే, ఆ రోడ్డు వారికి మట్టి వారికే తీసినాం.
మేము మట్టి వారికే ఎత్తుకొని వచ్చినాం సార్. మేము
వాళ్ళు చీకుంటే అది
అంతకు ముందు చెరుకు
సవక.
ఆ చీకుంటే తగలు పెట్టుకున్నారు సార్ వాళ్ళు.
సవక నరుక్కుంటే అది ఎండిపోతే
అది వాళ్ళు అన్ని అబద్ధాలు మనకు రాండి తీర్పుని చేస్తామని చెప్పి మమ్మల్ని తీసుకొని వచ్చి ఆడికి కేసు కాడికి తీసుకొని పోతున్నారు.
మాకు అన్ని అబద్ధాలన్నీ చెప్పేసి మా మీద వాటం చేస్తున్నారు సార్. మేము మాకు వచ్చిన మా కాడికి ఏం కూడా వాడు ఒక మాట అనిందిలే, మేము ఒక మాట అనిందిలే సార్.
మేము సార్ వాళ్ళ కాడికి పోయి అమ్మ సార్ కాడికి పోయి ఆయననే మేము ఎక్కువగా మేము మాట్లాడలేము, బీదోళ్ళమి మేము.
ఏంది తగలబెట్టింది? ఏంది అక్కడ?
సవక.
సవక వాళ్ళు తగలు పెట్టుకున్నారు సార్, మేమేమో తగలు పెట్టింది ఏం కాదు.
వాళ్ళు
వాళ్ళు శుద్ధంగా చేసుకున్నట్టుగా తగలు పెట్టుకున్నారు, అది మా మీద చెప్పేసేస్తారు.